పశ్చిమ గోదావరి జిల్లా కొప్పర్రులోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి వెండి కవచము, 5 పడగల వెండి సర్ప ప్రతిమని Janasena పార్టీ సీనియర్ నాయకుడు పోలిశెట్టి శ్రీనివాస్ అందించారు. కుటుంబ సమేతంగా పోలిశెట్టి శ్రీనివాస్, సునీత దంపతులు స్వామివారిని ఈ వెండి కవచము, 5 పడగల వెండి సర్ప ప్రతిమని బహుకరించడం జరిగింది.
కొప్పర్రు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 వల్లీదేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం 1982లో పోలిశెట్టి వెంకట సుబ్బారావు గారు శంకుస్థాపన చేయబడి కందుల వెంకట సత్యనారాయణ గారితో ప్రతిష్ఠ చేయబడిన శ్రీ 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 వల్లీదేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో మన గ్రామవాసులైన పోలిశెట్టి శ్రీనివాసరావు గారు, సునీత గారి దంపతుల చేత స్వామివారికి వెండి కవచము, స్వామివారికి వెండి పడగలు, 5 పడగలు కలిగిన సర్పము సమర్పించడం జరిగింది. కాబట్టి వారిని, వారి కుటుంబ సభ్యులని అందరినీ కూడా ఆ వల్లీ దేవసేన సహిత సుబ్రహ్మణ్య స్వామి సర్వదా రక్షిస్తూ వాళ్ళ వంశాన్ని, గోత్రాన్ని అన్నీ కూడా అభివృద్ధి చేస్తూ వాళ్ళ వ్యాపార వ్యవసాయ వృత్తి వ్యవసాయాన్ని కూడా అభివృద్ధి చేసే విధంగా చూడాలని కోరుకుంటూ స్వామివారి యొక్క కృపాకటాక్షలు వారికి సర్వదా ఉండాలని కోరుకుంటున్నాం.
కొప్పర్రు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత స్వామివారికి ఇలాగా వెండి తొడుగు, వెండి పడగలు చేయించాలని చెప్పేసి కోరడం జరిగింది. వారి కోరిక నిమిత్తం మా కుటుంబ సభ్యులు అందరం కలిసి ఈరోజు ఆ స్వామివారికి వెండి పడగలు, 5 సర్పాల వెండి పడగలు, తర్వాత స్వామివారికి వెండి తొడుగులు చేయించడం జరిగింది. స్వామివారికి సమర్పించడం జరిగింది. ఈ అవకాశం మాకు ఇచ్చినటువంటి స్వామివారికి, దేవస్థానం కమిటీ వాళ్ళందరికీ కూడా.